అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 30 మార్చి నుంచి 5 ఏప్రిల్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను చూద్దాం. నేను పోయిన వారంలో చెప్పినట్టుగానే 29వ తారీఖు నుంచి షష్టగ్రహ కూటమి అనేది ఉంటుంది. అయితే బేసిక్గా ఏమవుతూ ఉంటుందంటే, ఎట్లా చూసుకున్నా కూడా కొంతవరకు దాని యొక్క తీవ్రత అనేది మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటుంది. బేసిక్గా ఏమవుతుంది, చంద్రుడితోటి ఉంటే దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అని మనం చెప్పుకుంటున్నా, ఈ నెల రోజులు కూడా తప్పనిసరిగా ప్రతి రాశి వారు కూడా ఏదో ఒక విషయంలో కొంత ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు. అందుకని దానికి సంబంధించి మీరు కొంత మీ పరంగా మీరు ప్రయత్నము చేయాలి. అలాగే దానికి సంబంధించి కొంతవరకు మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే పనులు పూర్తి చేసేందుకు ఎక్కువగా ప్రయాస కూడా పడుతూ ఉంటారు. సో ఈ ముఖ్యంగా ఈ వారం అంతా కూడా ఆర్థికపరమైన విషయాలతోటే మొదలవుతోంది. కోర్టు విషయాలు అనుకుందాం, అలాగే మీ ఆరోగ్యం అనుకుందాం, శత్రువుల వలన ఇబ్బందులు అనుకుందాం, లేకపోతే మెయిన్గా రుణాలకి సంబంధించిన ప్రయత్నం చేయటం అనుకుందాం. ఇలాంటివి ఏవీ కూడా అంత సక్సెస్ అనేది ఇవ్వడం లేదనమాట. వారం మొదలవటమే చూడండి, లాస్ట్ వీక్ ఆల్రెడీ ఒక మాట చెప్పుకోవడం జరిగింది. ఏంటంటే ఇంకా ఈ వారం నుంచి మీరు ఏ పనులైతే మొదలు పెడతారో అవి మీకు కంటిన్యూస్గా ఉండబోతున్నాయి. ఆర్థికపరమైన విషయాలు చెప్పుకున్నాం, కోర్టు విషయాలు అనుకున్నాం, అనారోగ్యం అనుకున్నాం, శత్రువులు అనుకున్నాం, ఇలాగ ప్రతి విషయము కూడా రుణాలు అనుకుందాం. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కంటిన్యూస్గా వెళ్ళబోతున్నాయి. ఈ వారం కొంత అనుకూలంగా ఉన్న విషయం ఏమిటంటే మీ సంతానానికి బాగుంది. మీ సంతానానికి సంబంధించి వారి విద్య గురించి కానీ, వారి యొక్క ఉద్యోగం గురించి కానీ, వారి యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి కానీ, మీరు ఎలా ఉంటుంది అని అడిగితే వారికి బాగుంటుంది. మరి మీ పరంగా మీకు ఎలా ఉంటుంది అని అంటే, ఏవైతే లాస్ట్ వీక్ మీరు మొదలు పెట్టారో అవన్నీ ఈ వారం కంటిన్యూస్గా కొనసాగుతున్నాయి. సో మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ భార్యాభర్తల మధ్యన కనుక కోర్టు విషయాలు లాంటివి ఉంటే అవన్నీ కూడా ముందుకు వెళుతున్నాయి, అవన్నీ కూడా ముందుకు వెళతాయి. కానీ ఎక్కడా కూడా మీకు ఏమీ పెద్ద మార్పు కనిపించదు. అంతే, అది కోర్టులో కేసేసామంటే కోర్టులో కేసేసుకున్నాం, అలా ఉంటుంది. తర్వాత శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బంది పడటం, అవమానాలు, నిందలు భరించాల్సిన పరిస్థితులు రావటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ విషయాలలో జాగ్రత్త వహిస్తూ, దీంతో పాటు మీ ఉద్యోగానికి సంబంధించి కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ మేషరాశి వారు ఇబ్బంది పడే అంశం గమనించాల్సింది ఏమిటి అని అంటే, మీ యొక్క ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించి ఖచ్చితమైన మార్పులు చేర్పులు జరుగుతాయి. ఇవి మీకు ఇబ్బందికరంగా మారతాయి, మీకు ప్రతికూలంగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్త వహించండి. మీరు చెయ్యని తప్పుకు కూడా మీరు నిందారోపణకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని మేషరాశి వారు భయపడక్కర్లేదు, దేవుడికి దండం పెట్టుకోండి, ఇవన్నీ నేను చెప్తాను. భయపడక్కర్లేదు, దండం పెట్టుకోండి, నిత్య అనుష్ఠానం చెయ్యండి, భగవంతుడి పాదాలు పట్టుకోండి. బట్ భగవంతుడి పాదాలను నమ్మకంగా పట్టుకోండి. నమ్మకంగా పట్టుకుంటే ఫలితం వస్తుంది. అందుకని నమ్మకంగా పట్టుకోండి. మిమ్మల్ని భయపెట్టాలన్న ప్రయత్నం నేను అస్సలు చేయట్లేదు, ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే వ్యాపారస్తులకి కూడా వారి వ్యాపార పరంగా మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉండి తీరుతుంది. మీ జీవిత భాగస్వామితోటి తప్పనిసరిగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. అందుకని ఇవి మీరు నమ్మిన సిద్ధాంతాన్ని మార్చమని నేను చెప్పను, కానీ కొన్ని కొన్నిసార్లు మన ఈగోని కానీ మన యాటిట్యూడ్ని కానీ మనం కంట్రోల్ చేసుకోగలిగితే వచ్చే పరిస్థితుల నుంచి మనం దాటేందుకు ప్రయత్నం చేయొచ్చు. ఆ విషయాన్ని గమనించండి. మరి ఈ రాశివారు ఎటువంటి స్తోత్రం చదివితే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశివారు ఏంటంటేనండి, ముఖ్యంగా ఏల్నాటి శనిలోకి ప్రవేశించారు కనుక మీరు మాత్రం తప్పనిసరిగా శనైశ్వరుడికి సంబంధించి పరిహారము మొదలు పెడుతూ ఉండండి. ముఖ్యంగా మే 4వ తారీఖు వరకు కంపల్సరీ చేయాలి. కాబట్టి నవగ్రహాలలోని శనైశ్వరుడికి మీరు ప్రత్యేకించి శివాలయానికి వెళ్ళటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, అలాగే శనైశ్వరుడికి సంబంధించి నువ్వుల ఉండలు నివేదన చేయటం, అలాగే నలుగురికి పంచిపెట్టటం, దాన ధర్మాలు చేయటం, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటం, దీంతో పాటు పనులు నెమ్మదిగా పూర్తవుతాయి అని గ్రహించటం. ఇది మీరు తప్పనిసరిగా గ్రహించి ముందుకు వెళితే నెమ్మదిగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీ పనులన్నీ కూడా పూర్తయ్యేందుకు అవకాశం ఉంటుంది.